Super star Mahesh Babu Sarkaru Vaari Paata తర్వాత మరొక సినిమాను స్టార్ట్ చేసి ఫినిష్ చేసే పనిలో బిజీగా ఉన్నాడు. మహేష్ లేటెస్ట్ గా నటించిన భారీ యాక్షన్ మూవీ గుంటూరు కారం. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఈ సినిమా మరికొద్ది రోజుల్లోనే రిలీజ్ కి రెడీగా ఉంది. ఈ సినిమా తెరకెక్కిస్తున్న సమయంలోనే చాలా వరకు ఆలస్యాన్ని చోటు చేసుకుంది. ఈ క్రమంలో షూటింగ్ ఆల్మోస్ట్ పూర్తి చేసుకున్న ప్రమోషన్స్ కి సిద్ధంగా అవుతుంది. ఇక చిన్న చిన్న ప్యాచ్ వర్క్లతో పాటు స్పెషల్ సాంగ్ షూటింగ్ బ్యాలెన్స్ ఉందని తెలుస్తుంది. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ గురించి ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ వార్త తెగ వైరల్ అవుతుంది. ఈ స్పెషల్ సాంగ్ కోసం ఇంకా హీరోయిన్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. ఆ బ్యూటీ ఎవరంటే గద్దలకొండ గణేష్ సినిమాలో జరా జరా సాంగ్ తో యూత్ ని తన వైపు తిప్పుకున్న డింపుల్ హయాతి అని ఈ సాంగ్ లో సూపర్ స్టార్ తో ఆడి పాడబోతుందనే వార్త తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియా వేదికగా. ఈ వార్తలో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ వార్త తెగ ట్రెండ్ అవుతుంది. త్రివిక్రమ్ మార్క్ లో ఈ సాంగ్ ని ఎలా ప్రజెంట్ చేస్తారో కాగా ఈ సినిమాలో శ్రీలీల, మీనాక్షి చౌదరిలు హీరోయిన్లుగా నటిస్తుండగా జగపతి బాబు విలన్ గా నటిస్తున్నాడు. ఇక హారిక హాసిని బ్యానర్ పై ఎస్ రాధాకృష్ణ ఈ సినిమాని నిర్మిస్తున్నాడు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన రిలీజ్ కు రెడీగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.